Welcome to mass TV. Kakinada Salipeta main రోడ్లో గల శ్రీ శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైభవంగా శ్రీ గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. శ్రీ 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 విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంని 1772లో స్థాపించడం జరిగిందని, ప్రతి ఏడాది గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని 35వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ గోపిశెట్టి బూరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ గోకరకొండ చిట్టిబాబు, జనసేన పార్టీ నాయకులు మనోహర్ గుప్తా, ఆలయ ఈవో శివ పేర్కొన్నారు. శనివారం శ్రీ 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 విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ గణపతి సందర్భంగా స్వామివారిని ఊరేగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం నుంచి 15వ తేదీ వరకు గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందన్నారు. 1972లో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త లక్ష్మి, చంద్రకళ కృష్ణంరాజు, సత్యనారాయణ, మురళీకృష్ణ, శ్రీనివాసరావు, పసుపులేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చవితి శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం 2024లో కొత్త ప్రభుత్వంతో మన వినాయకుడు అవిఘ్నంగా మన కొత్త ప్రభుత్వం స్థాపించిన తర్వాత అన్ని అంశాల మీద ఎటువంటి విఘ్నం జరగకుండా ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉండేలాగా, రెండోది మన ఇక్కడ సాలిపేట గ్రామంలో వేచేయున్న మన వినాయకుడు ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచిన వినాయకుడు కాబట్టి ఈ వినాయకుడి యొక్క ఆశీర్వాదం అందరి మీద ఉండాలని చెప్పి ఈ 9 రోజుల్లో మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి దయచేసి మన వినాయకుడిని దర్శించుకోవాలని చెప్పి మీ కాకినాడ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.